ఇంత అందమైన అమ్మాయిల చిత్రాలున్న ఈ గదిలో చందమామ చదివే ఈ గుడ్ బాయ్ ఎవరనుకుంటున్నారా? ఇతను గుడ్ బాయ్ కాదండి, గొప్ప ప్లే బాయ్. చదివేది చందమామ కాదు, మీరే చూడండి. ఈయన పేరు త్రయంబకం. మా ఆవిడకు తండ్రి, నాకు మామ. వయసు 62, మనసు మాత్రం 22. ఈ శాల్తీ హిస్టరీ చెప్తే మహాభారతం అంత అవుతుంది. మన కథ కథ అనవసరం కాబట్టి జస్ట్ ఓ పిట్ట కథ.
ఊర్లో ఇన్ని లాడ్జింగ్లుంటే ఈ కొండ మీదకి పట్టుకొచ్చినవేటి?
ఓపెన్ ఎయిర్ లో సరసం ఎలా ఉంటుందో చూడాలని చాలా కాలంగా నా కోరిక కాంతం. పదకాంతం.
ముందు తైలం చేతిలో పడాల.
నీ కష్టానికి ఇది సిస్టమ్ కదూ.
ఏటిటి 200లేనా? అవును మరి, పెట్రోల్ ధర పెరిగింది, తపాలా రేట్లు పెరిగాయి, రైలు ఛార్జీలు పెరిగాయి, ఆఖరికి మల్లెపూల ధర పెంచేస్తున్నారు.
Okay, that's all right.
ఒక్క మినిట్, మళ్ళీ మళ్ళీ ఆడగొంటాం చెప్పండి.
కారు దిగు.
ఎందుకేటి
ఇది టాక్సీ. ఇక్కడి నుంచి ఊళ్ళోకి వెళ్ళడానికి 1000 రూపాయలు అవుతుంది.
ఇది టాక్సీనా? ఇదే పుట్టించి
ఇప్పటి నుంచే పెట్రోల్ ధర పెరిగిందా, తపాలా రేట్లు పెరిగాయా, రైలు ఛార్జీలు పెరిగాయా, ఆఖరికి నీ ఖర్చు కూడా పెరిగిపోయిందా?
నీ భాగవతం అంతా 10 మందికి చెప్పి నీ పరువు దీపోతే చూడు.
చూడు కాంతం, మీ అక్క చింతామణి అడుగు, నా గురించి నీకు తెలియని వివరాలు చాలా చెప్తుంది. అవసరం నీది, మీటర్ పెరిగిపోతుంది, త్వరగా తేల్చుకో.
ఇత్తలే పద.
అమ్మా, ముందు తైలం చేతిలో పడాలి.
సర్లే తీసుకో.
That's good. Okay, hello. ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నావు.
ఇది చాలాసార్లు విన్న డైలాగే మాస్టారు. ఏమిటి ఈరోజు జుట్టుకి రంగు వేసినట్టున్నారు?
అదేం లేదే,
బుకాయించకండి. గోద్రేజ్ హెయిర్ డయ్యా మీరు వాడేది? మీరు మామూలు ముసలాయన కాదు మాస్టారు.
నేను నీ మీద చేయి వేయకూడదు కదా.
Yes sir.
మనం బెస్ట్ ఫ్రెండ్స్లా ఒకరి భుజాల మీద ఒకరి చేతులు వేసుకోకూడదు కదా.
Yes sir.
మనం ముద్దు పెట్టుకోకూడదు కదా.
Yes sir.
మన మధ్య కనీసం 3 అడుగుల దూరం అయినా మెయింటైన్ చేయాలి కదా.
Yes sir.
మనం అమ్మా నాన్న ఆటాడుకోవచ్చు కదా.
Shut up sir. అయినా ఈ వయసులో మీకు ఈ రోగం ఏంటి?
ఎవరి గర్ల్.
నాలో ఈ రోగం ఎందుకో తెలుసా? నేను ఆల్కహాల్ కానీ సిగరెట్స్ కానీ ఆడవాళ్ళని కానీ ముట్టుకోకపోవడం వల్ల.
అన్నీ అబద్ధాలే.
నిజం, నా పద్దాన్ని గడదానికి అసలు ఏం తెలీదు. అవును, నీ స్లీపింగ్ పార్ట్నర్ హైట్ ఎంత?
Don't talk rubbish. నేను అలాంటి దాన్ని కాను.
కోప్పడకు, నేను అడిగింది నీ మంచం గురించి. ఇంతకీ నీకు ఎలాంటి స్లీపింగ్ పార్ట్నర్ కావాలి? I mean భర్త.
మీకెలాంటి భార్య కావాలనుకుంటున్నారు అది ముందు చెప్పండి.
అమృత లాంటి అందమైన భార్య. పెళ్ళైన తర్వాతే నాకు ఎలాంటి భార్య కావాలో అర్థమైంది. కానీ అప్పటికే ఆలస్యం అయిపోయింది. బహుశా చాలా మంది జీవితాల్లో జరిగేది ఇదేననుకుంటాను. గడిచిపోయిన గతం, పారేసుకున్న జీవితం కావాలన్నా మళ్ళీ తిరిగి రావు కదా.
మీరెప్పుడూ సరదాగా నవ్వుతూ నవ్విస్తూ ఉంటారు మాస్టారు. అందుకే మీలో ఇంత విషాదం ఉందని ఎవరూ అనుకోరు.
ఎప్పుడు ఎందుకు నవ్వుతుంటానో తెలుసా? నవ్వకపోతే ఏడుస్తాన్న భయంతో. ఎవరికి చెప్పక.
మాస్టారు, మీకు ఈ వయసులో తోడు ముఖ్యం. భార్య కోసం పేపర్లో ప్రకటించచ్చుగా.
ఒకసారి ఆ పనే చేశాను. 50 ఉత్తరాలు వచ్చాయంటే నమ్ము.
మీతో గడుపుతుంటే కాలం తెలియదు మాస్టారు. నేను వెళ్ళాలి. హలో మాస్టారు.
Hello, what nice surprise.
ఇవాళ మీ క్లబ్లో అన్ని jokes చాలా అద్భుతంగా ఉన్నాయి.
మరి నువ్వు అక్కడ కనపడలేదే?
మీ కళ్ళు నా కోసం వెతుకుతున్నాయో లేదో చూద్దామని. ఏ కారు సరిగ్గా నడపండి, లేకపోతే ప్రమాదం.
అవును, అమ్మాయి రోడ్డు ఒక్కలాంటివే, ఎన్ని వంపులుంటే అంత ప్రమాదం.
నాతో మీరు ఏం మాట్లాడినా దాంట్లో అండర్ కరెంట్ రొమాన్స్ ఉండి తీరాల్సిందేనంటారా మాస్టారు?
మరి భాగవతం భగవద్గీత గురించి తెలుసుకునే వయసు అనేది. అమృత, నువ్వు ఇంకో 40 ఏళ్ళు ముందుగాను లేక నేను ఆలస్యంగా పుట్టి ఉంటేనో ఎంత బాగుండేది అనిపిస్తుంది.
ఎందుకో?
నా జీవితంలో ఎంతకాలం నిన్ను మిస్ అయ్యాను కాబట్టి. అమృత, మన పెళ్లి సంగతి ఏం చేశావు?
ఎవరికైనా చిన్నప్పుడే పెళ్ళైతే తల్లిదండ్రులు ఆనందిస్తారట, వయసులో పెళ్ళైతే భార్యాభర్తలు ఆనందిస్తారట, కానీ ఆలస్యంగా పెళ్ళైతే ఆనందిస్తారట మాస్టారు.
నిన్ను పెళ్లి చేసుకుంటే పక్కింటి వాడు కాక నేనే ఆనందిస్తానని గ్యారంటీగా హామీ ఇస్తాను. రుజువు చేయనా?
కారాపండి, అదే మా హాస్టల్. వస్తాను.
అమృత, ఈ చిన్న ప్రశ్నకు సమాధానం చెప్పేళ్ళు. గర్భనిరోధక జాగ్రత్త తీసుకుని భార్యనే ఉంటారు,
ఏమంటారు?
తల్లి అంటారు.
మీరు పవిత్ర పాపే. Okay, bye.
మళ్ళీ దర్శనం.
Next jokes club meeting లో. బాయ్.
బాయ్.
హలో మాస్టరు, ఏమండోయ్?
ఏంటి కాలేజీ లేదా?
క్లాస్ రూమ్ లో గొడవ చేస్తే లెక్చరర్ మా గ్యాంగ్ ని బయటికి తోలేశాడు.
మిగతా వాళ్ళు
బీచ్ లో తిరుగుతున్నారు. తీసుకోండి. మన పళ్ళు ఒరిజినలేగా.
గదికి వెళ్ళి చదువుకోకుండా ఇక్కడ పెట్టి వేసావేంటి?
చదవాలంటే బద్ధకం కాబట్టి.
బద్ధకం ఉండడమే మంచిది. ఒకసారి మా ఆఫీసులో అందరికీ బద్ధకం వదిలించడానికి ఆలస్యం అమృతం విషయం అన్న బోర్డు తగిలిస్తే ఏం రియాక్షన్ వచ్చింది తెలుసా?
అందరి బద్ధకం మాయమై ఉంటుంది.
దాంతో మా క్యాషియర్ 25,000 రూపాయలతో పారిపోయాడు. మా సెక్రటరీ అకౌంటెంట్తో లేచిపోయింది. నలుగురు క్లర్కులు జీతాలు పెంచమని అడిగారు. ఇంతకీ నా ప్రశ్నకి సమాధానం చెప్పలేదు.
మీరు ప్రశ్న అడగలేదే.
ఇప్పుడు కాదు, మనం కలుసుకున్న కొత్తలో రెస్టారెంట్ అడిగాను, మనం పెళ్లి ఎప్పుడు చేసుకుంటున్నాం అని.
ఏమని అడిగారు? నో అని అప్పుడే చెప్పానుగా మాస్టారు.
ఓ మగాడు ఒక ఆడదాన్ని నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగినప్పుడు వెంటనే ఆడది నో అందనుకో, ఆలోచిస్తున్నా అని అర్థం. ఆలోచిస్తున్నా అందనుకో సరే అని అర్థం. సరే అందనుకో అది అసలు ఆడదే కాదు. అమృత, మనం పెళ్లి చేసుకున్నాక నీ వల్ల నాకు అర్ధరాత్రి ఒక గొప్ప సుఖం దొరుకుతుంది. ఏమిటి చెప్పుకో.
మీకు వీపు దురద పెట్టినప్పుడల్లా కోకొచ్చు, అంతేనా?
ఇప్పుడు ఒక చిలక జోకు చెప్తాను. ఒక ముసలావిడ కాలక్షేపం కోసం చిలకను కొందామని బజారుకు వెళ్ళి ఒక చిలకను సెలెక్ట్ చేసింది. ఆ షాపు వాడు, ఇది వద్దండి, ఇది దివాళా తీసిన బ్రోతల హౌస్లో కొన్నాళ్ల పాటు ఉన్నది అని చెప్పినా వినకుండా ముసలమ్మ ఇంటికి తీసుకొచ్చింది. చిలక ఇంటికి రాగానే భలే భలే కొత్త ఇల్లు అంది. ముసలావిడ మహత్తరంగా సంతోషపడింది. ఇంతలో ఆవిడ కోడలిద్దరూ గది నుంచి బయటకు వచ్చారు. చిలక వాళ్ళిద్దరిని చూసి భలే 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 కొత్త అమ్మాయిలు అంది. ఆహా అని ఎంతో సంతోషించారు. ఈ అమ్మాయిలిద్దరూ సాయంకాలం భర్తలు ఇంటికి రాగానే చిలక వాళ్ళని చూసి ఏం చెప్తుంది అని చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళిద్దరూ వచ్చారు. చిలక వాళ్ళని చూసింది. భలే భలే కొత్త అమ్మాయిలు, కొత్త ఇల్లు, కానీ పాత ప్యాసింజర్లే అంది.
ఓ అందమైన అమ్మాయి చెరువు గట్టుకొచ్చి ఈత కొడదామని బట్టలన్నీ విప్పేసింది. సరిగ్గా అందులో దూకబోతుండగా వాచ్మెన్ వచ్చి ఇక్కడ ఈత కొట్టడం నిషిద్ధం అన్నాడు. మరి ఆ సంగతి ముందే ఎందుకు చెప్పలేదని కోపంగా అడిగితే ఇక్కడ బట్టలు విప్పడం నిషిద్ధం కాదు అన్నాడు.